Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈవినింగ్ అయితే స్నాక్ ఐటమ్గా వెల్లుల్లి కారం బొరుగులు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బొరుగుల్ని మనం మామూలుగా ఎలా కలుపుతాం అలా కాకుండా ఈ మెథడ్లో ఒకసారి కలిపి చూడండి. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటాయి టేస్ట్. దీనికోసం ముందుగా బొరుగుల్ని నలకలన్నీ తీసేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 వెల్లుల్లి గడ్డలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, పల్లీలు యాడ్ చేసుకుని అవి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత ఈ వెల్లుల్లి మిక్సీ పట్టుకున్న కారాన్ని దీనిలో యాడ్ చేసుకుని కాస్త పచ్చిదనం పోయిన తర్వాత, ఆయిల్లో కుక్ అయి పచ్చిదనం పోయిన తర్వాత బొరుగుల్ని యాడ్ చేసుకుని ఇలా మాడకుండా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. సో అప్పుడు ఇలా బొంగుల్ని చేతితో నలిపి చూసినప్పుడు క్రిస్పీగా కట్ అవ్వాలి. సో అప్పుడు బాగా వేగినట్టు అనమాట బొరుగులు. సో ఈ వెల్లుల్లి కారం బొరుగులు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈవినింగ్ టైం పాస్కి స్నాక్ ఐటమ్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పుట్నాల పప్పు అలాంటివి ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కారం వెల్లుల్లి కారంతోనే బొరుగులకి టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. సో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే అండి ఇవాళ వీడియో. Bye bye.